సంక్రాంతి ముందే వచ్చిందా ఆంధ్రప్రదేశ్కి, ఉగాది ముందే వచ్చిందా అన్నట్టు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు జరుగుతుంటే తట్టుకోలేక కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లలో వాస్తవం ఉందంటారా?
వాస్తవం వాళ్ళ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా వాళ్ళకి పండగలాగానే ఉంటుంది. జనం అని చెప్పాలి కదా, ఊరకే వాళ్ళ చోటా మాట నాయకులు ఆయన చుట్టూతా తిరిగేవాళ్ళు, 10 రూపాయలకి 5 రూపాయలకి పబ్బం గడుపుకునేవాళ్ళు, వాళ్ళు మాట్లాడితే అట్ట సంక్రాంతి కంటే ముందు జగన్మోహన్ రెడ్డి పండగ వచ్చిందని చెప్పేసి ఎట్టా చూసాం. మొన్న ఇక్కడ ఎవరు లేని టైంలో రేత్రిపూట 8ంటికి వచ్చి వైఎస్ఆర్ జగన్ రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర పెట్టారు. ఇది అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు ఏదో అంటారు ఆయన్ని. ఇంకా అరగంట గంట మంత్రి కూడానే ఏదో రకరకాలుగా వింటా ఉన్నాము మేము. వారు వచ్చారు పాపం రేత్రిపూట 8ంటికి వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ దగ్గర పెట్టారు.
రైతుల పూట
ఎట్టా ఎవరు లేక కార్లు 2 రోడ్డు మీద ఆపి వచ్చిన 5-6 కార్లు ఉంటాయి కదా, వేసుకొని వచ్చి కావాలనుకొని వచ్చిన వాళ్ళు పెట్టారు. ఏదో హడావుడి చేసి 2 నిమిషాలు పోయారు. అది కూడా ఒక పెద్ద పండగే, ఎవడికి తెలియదు. తెల్లారి పొద్దున్నే వచ్చి రాత్రి ఎటు పోయారు మీరు, ఈడ సెంటర్లో ఉంటారు కదా, రాత్రి ఈడ పెట్టారు అంటే ఏమనండి మాకు తెలియదు అన్న. అది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు దానికే పెద్ద పండగలాగా చెప్పుకొని పబ్లిసిటీ చేసుకున్నారు. పబ్లిసిటీ ఎక్కువ, పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ వాళ్ళు చేసేది. గవర్నమెంట్ కూడా అంతే చేశారు పోయినసారి, చేసింది తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ చేశారు. మేము రాష్ట్రంలో పోయి ఆ పెన్షన్లు ఇచ్చాం, ఈ పెన్షన్లు ఇచ్చాం, అమ్మ ఒడి, అయ్య ఒడి, అమ్మ బుడ్డి, అయ్య బుడ్డి ఏదో రకరకాలుగా పెట్టారు కదా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి అదే పబ్లిసిటీ చేసి మేము పెద్ద గొప్పలు చేసామన్నారు. ఎవరు నోరెత్తకుండా చేసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి దాన్ని అధ్వాన పరిస్థితులు చేసుకొచ్చారు చివరికి. అందుకనే ప్రజలు వాళ్ళని సరైన బుద్ధి చెప్పి 11 సీట్లతో కూర్చోబెట్టారు. సాలరా నాయన మీ పరిపాలన, మీ వ్యవహారం. అది వాళ్ళ పండగలు.
ఏనా మీరేమో రోడ్డు మీద కార్లు అడ్డం పెట్టారు, ఆపారు అంటున్నారు. అసలు రోడ్డు మీద మమ్మల్ని కేకులే కోసుకొని ఇట్లేదని చెప్పి రోజే చెబుతుంది కదా మరి.
కేకులే కోసుకొని ఇట్లే అని ఎందుకు కోసుకొని కోసారుగా 5 సంవత్సరాలు. అసలు అడ్డగోలుగా ఏది హైవే రోడ్ల మీద కూడా పెట్టారుగా, కోసుకొని ఏడ వాళ్ళని అంటే ఇంకా సాగిద్దామనేనా అయింది. ఇప్పుడు అది మీ ఇష్టారాజ్యం, రాజారెడ్డి రాజ్యాంగం అంటే నేనేమో అనుకున్నా నిజంగా. ఇప్పుడు ఒక్కొక్కటి అవినీతులన్నీ బయటపడుతుంటే తెలుస్తున్నాయి, నిజమేరా వీళ్ళు అన్నది కరెక్ట్ అని. నేనైతే నమ్మలా. అప్పుడు ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం లేదో మాట్లాడుతున్నారు మన వాళ్ళు అనుకున్నా, కానీ ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవినీతి భాగవతాలన్నీ బయటకు వస్తుంటే నిజం ఇది రాజారెడ్డి రాజ్యాంగం ఊరకం లేదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాతగారు అప్పుడు ఏదో రాశారని చెప్పి విన్నాము, ఇప్పుడు ఇటు కళ్ళారా జనాన్ని చూపించాడు ఈ 5 ఏళ్ళు, అందుకని ఇన్ని అవినీతులు బయటకు వచ్చి రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారం వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ ఒక హైవే అయింది, ఒక లోకల్గా సిటీలో అయింది, పబ్లిక్ ఎక్కడైనా నరక యాతన పడ్డారు వాళ్ళ ఫంక్షన్లో పబ్లిక్ అసలు అడ్డంగా రోడ్డు మీద స్టేజీలు వేసి పారించారు.
అప్పుడు వేసుకున్నారు బాగానే ఉంది, ఇప్పుడు అసలు వేసుకొని ఇట్లేదు. అసలు కటౌట్ చూస్తేనే కూటమి ప్రభుత్వానికి వణుకు పుడుతుంది, జగన్ అన్న పేరు కాదు కటౌటే వణుకు పుడుతుంది అంటుంది కదా మరి. రోజే అంటున్న మాటలేదు.
కటౌట్కు వణుకు పుట్టేంది ఎందుకు పుట్టుద్ది, మేము పుట్టిస్తాం కూడా. ఎందుకంటే మేమే మీ ఇష్టం వచ్చినట్టు రాజారెడ్డి రాజ్యాంగం లాగా నడపంగా ఇది అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఈ రాష్ట్రం నడుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారు అంటే అదే, ఇక్కడ చంద్రబాబు గారు ఒకటే చెప్తాడు, ఎప్పుడైనా సరే గెలిచినాక అందరూ రాష్ట్ర ప్రజలు సమానమే, నువ్వు ఒకటి నేను ఒకటి కాదు, అందరూ రాష్ట్ర ప్రజలే, అందరికీ సమాన హక్కులు ఉంటాయి కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండాలనేది ఒక భావన. అంతేగాని మా ఇష్టానుసారంగా ఇప్పుడు మా రాజ్యం మా రాష్ట్రం మేము తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మా ఇష్టానుసారంగా మేము చేస్తామంటే కూడా బాబు గారు మమ్మల్ని ఊరుకోడు.
సార్ ఇదంతా ఒక ఎత్తు అయితే
మేము కూడా న్యాయబద్ధంగా నడవాలనే ఉంటారు. ఎందుకంటే క్రమశిక్షణ, తెలుగుదేశం పార్టీ అనేది ఒక క్రమశిక్షణ గల పార్టీ. అందుకని గెలిచినాక అందరూ సమానమే అంటాం, ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడాలనే భావన మాలో ఉంటుంది. కాబట్టి మేము ఎక్కడా కూడా ఎవరిని రోడ్డు మీద అడ్డంగా ఇష్టం వచ్చిన పనులు చేయలేము, మేము చేయము.
సార్ ఇదంతా ఒక ఎత్తు అయితే గనక పేదలకి దేవుళ్లాగా దైవ స్వరూపంలాగా అన్ని పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే పేదల పాలిట దేవుడే అని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. ఎలా చూడాలంటారు? నిజంగానే ఆయన దేవుడితో పోల్చడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
నిజంగా పేదల పార్టీ పెన్నిది దేవుడే అయితే 11 సీట్లతో ప్రజలు ఎందుకు కూర్చోబెడతారు? ఆయనకే 124 సీట్లు ఇవ్వచ్చుగా, ఎందుకు కూర్చోబెట్టారు? దేవుడు కాదు, దెయ్య పరిపాలన చేశాడు, రాష్ట్ర పరిపాలన అతలాకుతలం చేశాడు కాబట్టి, రాక్షస పాలన చేశాడు కాబట్టి 11 సీట్లతో సర్దుకున్నారు. అది కూడా 11 సీట్లు లేదంటే ఏదో ఒకటి అరా ఉంటారుగా, దౌర్జన్యం చేసో లేకపోతే మంచితనమో ఏదో వాళ్ళలో కూడా ఒకళ్ళారా ఉంటారుగా, అందుకని ఆ 11 సీట్లు వచ్చింది.
సరే ఇదంతా ఒక ఎత్తు బాగానే ఉంది. పేరు నాని వ్యవహారం అనుకుందాం. అసలుకి ఏంటంటారు? ఏది మీడియా ముందలకు వస్తే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, అలాగే మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులను కానీ ఏకవచనంతో సంబోధిస్తూ విరుచుకుపడే పేరు నాని గడిచిన 20 రోజులుగా కనపట్టలేదు. ఏమైపోయాడు అంటారు అసలు?
ఏం చేస్తారు చెప్తున్నాం కదా, గత 5 ఏళ్ళు ఇష్టారాజ్యంగా చేశారు కదా, వాళ్ళ పరిపాలన అంతా అవినీతి అంతా బయటికి తీస్తున్నారు. మరి మరి హవా సాగిచ్చారు కదా బాగా, వాళ్ళు ఇష్టం వచ్చిన ఎంత అవినీతి చేశారో వాళ్ళు అంత ఇండెగ్యులర్గా కూడా మాట్లాడారు ఎదుటి వాళ్ళని, అంత తేలిగ్గా తక్కువ అంచనా వేసి.
అవును
అందుకని అలా ఎక్కడ ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారో వాళ్ళ పాపాలన్నీ బయటపడతాయి కదా. మళ్ళీ మనం చేసినవన్నీ కూడా బయటకు వచ్చినాయి ఆల్రెడీ.
అవును,
వాళ్ళ భార్య చేత బియ్యాన్ని చేసి అవినీతి పరంగా ఎంత సంపాదిస్తున్నారో తెలిసింది.
డబ్బులు కట్టేశాడు కదా, మరి ఇప్పుడు కూడా కేసు పెడతారంటారా? డబ్బులు కట్టి 1,72,00,000 కట్టాడు కదా.
1,72,00,000 కడితే తిన్నది ఎంత చెప్పమను అంటే 1,72,00,000 కడితే సరిపోతుంది, తిన్నది అంతేనా? ఇంకా చాలా ఉంది. అవన్నీ కూడా ఇతనేంది, ఇతని భార్య ఏంది, ఇతను ఏం చేశాడు, ఇతని అనుచరులు ఏం చేశారు, అన్నీ బయటకు వస్తాయి. అందుకని ఇప్పుడు కోర్టు దగ్గర పోయి ముందస్తు బెయిల్ అని అదని ఇదని చేసుకుంటున్నాడు.
అంటే ఇందులో ప్రధానంగా చూసుకుంటే గనక పేరు నాని గారి పేరు వస్తుంది, బాగానే ఉంది. పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేసిన కొడాలి నాని హస్తం లేకుండా ఇవన్నీ ఈ రేషన్ బియ్యం తరలింపు అనేది జరిగే అవకాశం ఉందంటారు. అటు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ నుంచి పంపిస్తున్నాడు అంటున్నారు. ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రిగా చేసిన వ్యక్తి హస్తం లేకుండా పీడిఎఫ్ బియ్యం అనేది దారి మళ్ళీ అవకాశం ఉందంటారా? అందుకేనా కొడాలి నాని కూడా సైలెంట్ అయిపోయాడు.
అసలు వాళ్ళ హస్తం లేకుండా, పౌర సరఫరాల శాఖ మంత్రి హస్తం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇది జరిగిందే అనుకో, ఇతనేం చేస్తున్నట్టు?
అతను ప్రమేయం లేకుండా జరిగింది అనుకుందాం కాసేపు, జరుగుతుంది. అతని ప్రమేయం లేకుండా ఏమి ఉండదు, అంతా తెలిసే చేస్తారు. ఒకవేళ లేకపోతే ఇతను నీతిపరుడైతే ఇతను ఏం చేశాడు? మరి ఆ రోజే అతన్ని పట్టుకొని ఇది మంచి పద్ధతి కాదని చెప్పొచ్చు కదా, చెప్పరు. వీళ్ళందరూ ఒకటే బడి. అసలు జగన్మోహన్ రెడ్డి అసలు అవే చేలో మెత్తటే దూడలో గట్టి మెత్తయా
అంటే
మొత్తం ఒక దాని నుంచి ఇప్పుడే మొదలు పెట్టారు కదా. ఇప్పుడు ఈయన కొడాలి నాని పేరు నాని అనుకున్నాము, వాళ్ళ భార్య సీన్లోకి వచ్చింది, అప్పుడు దాకా ఎవరు తెలియదు కదా. అట్నే వరుసగా లాగుతుంటే వరుసగా అందరూ వస్తారు, దీంట్లో ఎవడెవడు ఉన్నాడు ఏంది తీగ లాగితే డొంక వదిలినట్టుగా అందరూ వస్తారు బయటికి. తొందర ఏం వద్దు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అనుకుందాం, బాగానే ఉంది. మరి ప్రధానంగా చూసుకుంటే ఎంత జరుగుతున్నా సరే, అంటే ఇంత జరిగింది కాబట్టి కొడాలి నాని గత 2-3 నెలల నుంచి సైలెంట్ అయిపోయాడు అనుకోవచ్చు అంటారా? అరే నా పెక్కకు చుట్టుకునేది ఈ స్టీమ్, ఈ పీడిఎఫ్ బియ్యం అనేది నా పెక్క చుట్టుకునేదని ఆయనకు ముందుగానే తెలిసే సైలెంట్ అయిపోయి పక్కకు తప్పుకున్నాడు అనుకోవచ్చు అంటారా?
ఆయన ఏ ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నాడో పక్కకు తప్పుకుంటాడని అనుకుంటున్నాడో కానీ ఎవరిని వదిలిపెట్టరు, అందుట్లో అనుమానం లేదు. ఎవరు కొద్దిగా వెనక ముందు ప్రాసెస్ అనేది బయటకు వస్తే చంద్రబాబు నాయుడు గారిని అంత తేలిగ్గా అంచనా వేయటానికి వీలు లేదు. మా కార్యకర్తలు కూడా ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, తొందరపాటు మాట్లాడుతున్నారు. కానీ బాబు గారు నిదానంగా దాన్ని మంచి చేయలేంది. అసలు లా పాయింట్ ప్రకారం ఇది మనం ఒక కేసు వేసాము అంటే పక్కా ఆధారాలు ఉండాలి. ఆ ఆధారాలని సేకరించే ఈ యొక్క కేసులు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎవరిని వదిలిపెట్టం, ఎవడు ఉన్నా సరే, పౌర సరఫరాల మినిస్టర్ ఉన్నా సరే, వాడు కొడాలి నాని గడు మెలకుండా ఉంటే పట్టుకుంటారు పట్టుకోరు అని అనుకోవటం వాడి భ్రమ. వాడు తప్పకుండా ఉంటాడు. వాడు కారాకిళ్ళినవాడు, వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, అన్నీ గుర్తే. వాడు తప్పకుండా ఉంటాడు, వాడిని బయటికి తీసుకొస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వాడి మీద కూడా చర్యలు తీసుకుంటాం.
అంటే ఇప్పుడే ఒక న్యూస్ అయితే వచ్చింది, నందిగం సురేష్ ని జైల్లో పరామర్శించి బయటకు వచ్చిన సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఏంటంటే కనుక, ఎస్సీ నాయకుల మీద ఈ ప్రభుత్వం కక్ష కట్టింది, ఎస్సీలను అనగదొక్కుతుంది అనే మాట అయితే వాడుతున్నారు. దీన్ని అసలు ఎలా చూడాలంటారు? ముఖ్యంగా ఆయన చెప్తుంది ఏంటంటే ఎస్సీ అధికారులు కానీ ఎస్సీ నాయకులు కానీ అనగదొక్కేస్తుంది ఈ ప్రభుత్వం అంటున్నారు. ఎలా చూడాలంటారు దీన్ని అసలు?
వాళ్ళకి అసలు ఆ రైట్ ఉందా ఎస్సీలు అనగదొక్కేస్తున్నారనే మాటకి అంటానికి అర్థం ఉంది అసలు? వాళ్ళు ఏం చేశారు? ఒక మాస్క్ అడిగాడు డాక్టర్ సుధాకర్, ఎస్సీ క్యాండిడేట్. ఏమండి మాస్కులు, ఆ డాక్టర్ అతను కరోనా వచ్చింది, మాస్కులు అడిగితే ప్రజలు లేవండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమని చెప్పారు? మంచితనంగా మంచిగా ఏమండి మాస్కులు అయిపోయినాయి, మాస్కులు లేవండి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పాడు. దానికి పెడరేకలు విరిచి నడి రోడ్డు మీద పోలీసు వాళ్ళ చేత ఇష్టం వచ్చినట్టు చేయించి చివరికి వాడిని పిచ్చోడు చేసి సావగొట్టిన దాకా ఊరుకోలే. వీళ్ళు ఎస్సీల గురించి మాట్లాడతాడా? ఒక ఎస్సీ గారి డ్రైవరు వాడు వాళ్ళ అతను ఎవరు అనంతబాబు, ఒక ఎమ్మెల్సీ, అతను వాళ్ళకి ఏముండే తెలీదు, వాడిని సావగొట్టి డోర్ డెలివరీ చేసి వాళ్ళ ఇంటికాడ పడితే దిక్కులేదు. వాళ్ళు ఎస్సీల గురించి మాట్లాడుతుంటే ఎట్ట కుదురుద్ది? వాళ్ళకి అర్హత ఉందా అసలు?
ఒంగోలులో కూడా అంతే, మాస్క్ లేదని చెప్పి అడిగినందుకు వాడిని బండి మీద వాడిని కొట్టారు. ఏది వాళ్ళకి అసలు ఈ రైట్ ఎక్కడుంది ఎస్సీల గురించి మాట్లాడే రైటు? రాష్ట్ర ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇట్లాంటివన్నీ కూడా. వాళ్ళు ఎస్సీల గురించి మాట్లాడేటప్పుడు గతంలో వాళ్ళు ఏం చేశారు, ప్రాణాలు తీశారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడో ఒకసాట ఏదన్నా ఎస్సీల గురించి తప్పు జరిగినా ఎవరు కూడా నాయకులు కానీ వాళ్ళని ఎవరు కూడా సమర్థించరు కూడా. ఎందుకు నేను ఇందాకనే చెప్పా, తెలుగుదేశం పార్టీ అనేది ఒక క్రమశిక్షణ గల పార్టీ. వాడు నువ్వా నేనా వాడా వీడా అని కదా, గెలిచినాక అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర ప్రజలందరూ సుఖంగా ఉండాలని కోరుకునే పార్టీ. ఎక్కడో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి, జరిగితే వాటిని ఎవరు కూడా మా పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు కానీ చిన్న కింద కార్యకర్తలు కానీ తొందరపడి వాళ్ళని ఏమి చేయరు. ఏం జరిగిందో తప్పైంది, మంచి ఏం చెడు అనుకుంటారు. ఎవరిని కూడా ఏమి తప్పు చేసిన అయితే మాత్రం సమర్థించరు.
Thank you.